Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి బజ్జీల చారు. అయితే ఈ బజ్జీల చారు నేను చేసింది కాదండి, మా అత్తయ్యతో స్పెషల్గా మీకోసం ఈ బజ్జీల చారును దగ్గరుండి మరీ చేయించాను. మా అత్తయ్య చేసే ఈ బజ్జీల చారు అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా చాలా ఇష్టం. ఎందుకంటే దీని రుచి అంత అద్భుతంగా ఉంటుంది. మరి ఇంత అద్భుతమైన ఈ బజ్జీల చారు రుచి నా సబ్స్క్రైబర్స్ అందరూ రుచి చూడాల్సిందే కదా. మరి ఆలస్యం ఎందుకు, చలో మా అత్తయ్య బజ్జీల చారును ఎలా చేస్తుందో చూసేద్దాం పదండి. ముందుగా బజ్జీల చారు కోసం బజ్జీలు చేయాలి కదా. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండుగా శనగపిండిని వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు కారం పొడి, అర టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా వంట సోడా, అర టీ స్పూన్ వరకు వామును వేసుకొని పిండిలో అన్నిటినీ కలిపేసేయండి. తర్వాత అప్రాక్సిమేట్లీ ఒక కప్పు వరకు వాటర్ని వేసుకుంటూ బజ్జీల పిండిని ఇలా కొంచెం గట్టిగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా గట్టిగానే ఉండాలి. పిండిని ఇలా ఒక టూ త్రీ మినిట్స్ పాటు చక్కగా కలుపుకున్న తర్వాత ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోండి, బజ్జీలు మునిగేంత వరకు ఉండాల్సిందే. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్న బజ్జీల్లా వేసుకోవాలి. ఎందుకంటే మనము వీటిని మజ్జిగలో వేస్తాం కదా, అవి మజ్జిగ పీల్చుకొని డబల్ సైజ్ వస్తుంది కాబట్టి వీలైనంత చిన్నగా వేసుకుంటేనే మనకు తినడానికి బాగుంటుంది, మజ్జిగలో చూడడానికి కూడా బాగుంటుంది. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. ఇదే మాదిరిగా నెక్స్ట్ బ్యాచ్ కూడా బజ్జీలను ప్రిపేర్ చేసుకోండి. ముందుగానే బజ్జీలను ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే మజ్జిగ పులుసును ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు బజ్జీలు రెడీ అయిపోయింది కదా, బజ్జీలను పక్కన పెట్టేసి మజ్జిగ ప్రిపరేషన్ చూద్దాం. మజ్జిగ చారు చేయడం కోసం ముందుగా పచ్చిమిర్చి పేస్టును ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే చాపర్తో చేస్తున్నాను. దీంట్లో ఆరు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని చాపర్లో ఇలా కొంచెం గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ మజ్జిగ చారు ప్రిపేర్ అయ్యే టైంలోనే మా ఇంట్లో పవర్ పోయింది. ఇక చేసేది ఏమీ లేక నేను ఇక్కడ చాపర్ సహాయంతో పచ్చిమిర్చి పేస్ట్ను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీ ఇంట్లో పవర్ ఉంటే మాత్రం మిక్సీ జార్లోనే గ్రైండ్ చేసుకోండి. చాపర్లో పచ్చిమిర్చి అనేది పూర్తిగా నలగకుండా ఇలా కొంచెం కచ్చా పక్కగా ఉంటుంది, అయినా పర్వాలేదు. ఇలా కొద్దిగా సన్నగా అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి మళ్ళీ చాపర్ను ఇలా తిప్పండి, కొద్దిగా సన్నబడుతుంది. పచ్చిమిర్చి పేస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మజ్జిగను తీసుకోవాలి. ఇక్కడ నేనైతే అర లీటర్ వరకు పుల్లటి గట్టి పెరుగును తీసుకుంటున్నాను. పెరుగును ఇలా విస్కర్తో కానీ స్పూన్తో కానీ చక్కగా కలిపి పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి బాండిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అర టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలను వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసి అర టీ స్పూన్ పసుపు వేయండి. తర్వాత మనము గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ ఉంది కదా, అది కూడా ఈ ఆయిల్లో వేసి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాతనే మనము చిలికి పక్కన పెట్టుకున్న పుల్లటి పెరుగును ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు అర లీటర్ వరకు వాటర్ని కూడా యాడ్ చేయండి.
చూడండి, పెరుగు వాటర్ యాడ్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా లిక్విడ్గా వచ్చేటట్టు చూసుకోవాలి. కాబట్టి మనము కన్సిస్టెన్సీని చూసుకుంటూ వాటర్ను అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది మరిగేలోపు మనము అదే పెరుగు గిన్నెలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకొని అప్రాక్సిమేట్లీ అరకప్పు వరకు వాటర్ని వేసుకుంటూ ఉండలు లేకుండా కలిపి పెట్టుకోండి. ఈలోపు మజ్జిగ కూడా మరుగుతున్నప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడిని వేసి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు మరగనివ్వండి. చూడండి, మజ్జిగ ఇలా ఐదు నిమిషాల పాటు మరిగిన తర్వాతనే మనం కలిపి ఉంచుకున్న శనగపిండి బ్యాటర్ను వేస్తూ కలుపుతూ పోయండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, చాలా చాలా లిక్విడ్గానే ఉండాలి. ఇది మరిగిన తర్వాత బజ్జీలు వేసిన తర్వాత కన్సిస్టెన్సీ చాలా చిక్కగా అవుతుంది. ఇలా శనగపిండి బ్యాటర్ను వేసి ఒక ఐదు నిమిషాల పాటు మరిగించాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ పాటు మరగడం వలన కన్సిస్టెన్సీ ఇలా చిక్కగా అవుతుంది. ఈ స్టేజ్లో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పొగలు పొగలు వస్తుంది కదండి, ఈ పొగలు పోయే వరకు పక్కన పెట్టేయండి. మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బజ్జీలు ఉన్నాయి కదా, ఈ బజ్జీలను ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత ఈ మజ్జిగలో ఆ బజ్జీలను వేయండి. ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నాను, గుర్తుంచుకోండి. బజ్జీలు వేసేటప్పుడు మజ్జిగ చల్లారకూడదు, అలానే మరీ వేడివేడిగా పొగలు వచ్చేటట్టు ఉండకూడదు. మజ్జిగ లైట్గా పొగలు పోయిన తర్వాతనే ఈ బజ్జీలను వేసేసి ఓసారి కలిపేసి మూత పెట్టి ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు అలా వదిలేస్తేనే మజ్జిగలో ఈ బజ్జీలు చక్కగా నాని అవి డబల్ సైజ్ వస్తాయి. కన్సిస్టెన్సీ కూడా మజ్జిగ ఇలా చిక్కబడుతుంది. పెరుగు చారు మరిగేటప్పుడే కొత్తిమీర వేయాల్సిందండి, నేను మర్చిపోయాను, అయినా పర్వాలేదు. ఇలా చారు వేడిగా ఉన్నప్పుడు కొంచెం అంత కొత్తిమీరను వేసి కలిపేయండి. చూసారు కదండి, బజ్జీలు ఎంత సాఫ్ట్గా మెత్తగా జ్యూసీ జ్యూసీగా అయ్యాయో. లోపలి వైపుకు మజ్జిగ పీల్చుకొని బజ్జీలు డబల్ సైజ్ వస్తాయి. మజ్జిగ కన్సిస్టెన్సీ కూడా కొంచెం చిక్కగా ఉంటుంది. చూసారు కదండి, మా అత్తయ్య చేసే మజ్జిగ చారు. మా ఇంట్లో వాళ్ళైతే ఈ మజ్జిగ చారు చేసిన రోజు మూడు పూటలు కాదండి, నాలుగు ఐదు పూటలు అన్నము ఈ చారును పోసుకుంటూ బజ్జీలను తినుకుంటూ రుచిని ఆస్వాదిస్తారు. అంత కమ్మగా ఉంటుంది. మరి మీరు కూడా మా అత్తయ్య స్టైల్లో మజ్జిగ చారును ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈ బజ్జీల చారు మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మా నానమ్మ చేసే స్టైల్లో బెండకాయ చారు. ఈ బెండకాయ చారు చేసిన రోజు మా ఇంట్లో అన్నాన్ని డబల్ క్వాంటిటీలో వండాల్సిందేనండి. ఈ చారు పోసుకుంటూ అన్నాన్ని తినకుండా జుర్రుకుంటూ తాగుతారు, అంత టేస్టీగా ఉంటుంది మా నానమ్మ చేసే ఈ బెండకాయ చారు. మరి ఇంత టేస్టీగా ఉన్న ఈ చారును మన సబ్స్క్రైబర్స్కి కూడా టేస్ట్ చూపించాలని ఈ వీడియోను షేర్ చేస్తున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా నచ్చుతుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం పదండి.
దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిన్న సైజు ఉల్లిపాయను పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి చీలికలు, కొన్ని కరివేపాకు రెమ్మలు, తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఈ బెండకాయ చారులోకి మెయిన్ టేస్ట్ వచ్చేది ఈ హోల్ గరం మసాలాతోటే కాబట్టి తప్పకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, ఒక మీడియం సైజ్ టమాటోను పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే పావు కేజీ బెండకాయను శుభ్రంగా కడిగి ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి బెండకాయ ముక్కలు ఈ సైజులోనే ఉండాలి. ఆయిల్లో కలిపేసి మూత పెట్టి సిమ్లో టూ మినిట్స్ పాటు మగ్గించండి. మనం ముందుగానే ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కడిగి శుభ్రంగా పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు ఈ చింతపండు నుంచి ఇలా చింతపండు రసాన్ని తీసి ఒక్కసారి మూతను తీసి ఓసారి బెండకాయ ముక్కలను కిందికి పైకి చక్కగా కలపండి. బెండకాయ ముక్కలు టూ మినిట్స్ పాటు మగ్గిన తర్వాతనే మనము చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలా అయితేనే బెండకాయ ముక్కలు సాఫ్ట్గా ఉడుకుతాయి. కాబట్టి బెండకాయ ముక్కలు ఫ్రై కాకముందే వెంటనే మీరు చింతపండు రసం వేస్తే అవి ఉడకడానికి టైం పడుతుంది. చింతపండు రసము చాలా పల్చగా తీసుకొని ఒక కప్పు పోయండి. తర్వాత మరొక కప్పు వాటర్ వేయండి. తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలను కచ్చాపక్క దంచుకొని ఇందులో వేసేసేయండి. ఈ వెల్లుల్లి రెబ్బల ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. మనం ముందుగా కొన్ని పచ్చిమిర్చి వేసాం కానీ కారం కూడా సరిపడేటట్టు వేసుకోవాలి. ఓసారి ఇలా కలిపేసిన తర్వాత మంటను హై ఫ్లేమ్కు టర్న్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ చింతపండు పులుసును మరిగించుకోవాలి. ఇది మరిగేలోపు ఒక బౌల్లోకి రెండు చెంచాల శనగపిండి, ఒక చెంచా బియ్యం పిండిని వేసి ఒక పావు కప్పు వాటర్ వేసి ఉండలు లేకుండా ఇలా బ్యాటర్ను ప్రిపేర్ చేసుకోవాలి. ఈలోపు చింతపండు పులుసు కూడా ఇలా మరుగుతుంది కదా, మరిగేటప్పుడు ఈ బ్యాటర్ను వేసేసి ఓసారి కలిపేయండి. ఇలా శనగపిండి బియ్యం పిండి కలిపిన బ్యాటర్ వేయడం వలన చిక్కదనమే రావడమే కాకుండా టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఓసారి కలిపేసి హై ఫ్లేమ్లో ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాల పాటు మరిగించండి. చివర్లో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెమంత కొత్తిమీర తరుగును వేసి ఇలా హై ఫ్లేమ్లో కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరిగించాలి. అంతేనండి. ఇలా కొంచెం లిక్విడ్గా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ చిక్కగా అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత నేను డిష్ అవుట్ చేసి చూపిస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే బెండకాయ చారు కరెక్ట్గా ఉంటుంది. అన్నంలోకి కలుపుకొని తినడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఈ మెజర్మెంట్స్తో ఈ కన్సిస్టెన్సీలో బెండకాయ చారును ప్రిపేర్ చేసుకోండి. ఈ చారు చేసిన రోజు మీ ఇంట్లో చూడండి, ఖచ్చితంగా అన్నంను డబల్ క్వాంటిటీలో తింటారు. తినడం కాదండి, జుర్రుకుంటూ తాగేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. మా నానమ్మ ఆ కాలంలో ఇలాగే చేసేది, మాకు నేర్పించింది, మేము కూడా ఇలాగే చేస్తాము. ఎప్పుడు చేసినా మా ఇంట్లో వాళ్ళకి ఇది ఫేవరెట్ రెసిపీ. మీరు కూడా ఓసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks.